Hi friends, welcome my to channel SV fishing channel, Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠ. ఫ్రెండ్స్, ఈరోజు ఇక్కడ చెన్నై దగ్గర పట్టుబడి పడుతున్నామని చెప్పాను కదా. ఈ చెన్నై దగ్గర ఈ ముసల 40-50 అడుగుల లోతులోని మేము చేపలు పడుతుండగా ఈ ముసల ఒక 50-60 కిలోల ముసలండి. ఇది మా వలలో, ఈ ముసల వలలో పడిందండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కడ వరకు చూడండి. SV fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠ.
ఏ వల్లెత్తలు, ఏ గురు వల్లెత్తి మొత్తం చేప పడుతుంది వాళ్ళకే బా.
చూడండి అసలు కట్ట ఎలా పట్టుకుందో. ఆ తెడ్డు ఉంది కదండి,
ఏంటి బొక్కలు?
ఇంకా తెడ్డు
కన్ను మూడో కన్ను
చిన్న ముసలు కాదండి, 50-60 కేజీల ముసలి ఇది.
కన్ను
అసలు మనుషులు తినడానికి వచ్చిన ప్రయత్నానికి వలలో ఇరుక్కొని ఈ యొక్క కాకినాడ మత్స్యకారులు ఎంతగో కష్టపడి ప్రాణాలకు తెగించి మనుషుల మీదకు ఉరుకుతుండగా ఈ యొక్క ముసలిని పట్టుకోవడం జరిగింది ఫ్రెండ్స్.
తెడ్డు అన్నదే బుర్ర మీద అన్నది, అది గాలి పిలుస్తుంది. ఏ గాలి పిలుచుకున్న నల్ల ముక్కు ఎలా ఉంది అలా ఉంది. అగో చిన్న బొక్కలు అగో.
ఇది చాలా పెద్ద ముసల, మీరే చూడండి, రియల్గాన 50-60 కేజీలు ఉంటుంది. ఇంకా కాకినాడ మత్స్యకారులు పట్టుకున్నారండి, చాలా అద్భుతం ఇది. మీరు ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబులు చేయండి.
కాకినాడ
మీరు ఏ ప్రాంతంలో చూస్తున్నారు కింద కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి. ఇది చెన్నై దాటి కేరళ ప్రాంతం దగ్గరలో చెరువు పట్టుబడిది. ఈ ప్రాంతంలో ఇంత ముసలు దొరికింది, మేము ఆశ్చర్యపోయాం అసలు. ఇది ఇలా పట్టడం చాలా గ్రేట్ అండి. ఇది మా పాండి రాజమహేంద్రవరం రాజు చేపలు పట్టే ముఠ ముసలు చూడండి, రియల్ ఇది, రియల్ వీడియో, ఇది ఫేక్ అన్నది ఎక్కడ ఏం ఉండదు. చూస్తున్నారా, క్లారిటీగా చూడండి.
కట్టి వీరులు చూపించి కత్త కదపండ్రా.
చెత్త కదపడం ఏంటి?
ఎందుకురా బాబు పడుకున్న సింహాన్ని రెచ్చగొట్టినట్టుగా ఉంటుంది. మన పని మనం చేసుకోవాలా.
కత్త కదుపు నువ్వు
దారంటి వెళ్ళిపోయిన కుక్కని తోకించుకుని దోకినట్టుగా ఉంటుంది వ్యాపారం తర్వాత.
వద్దు.
ఒరే ఒరే బాబు రే, ఏమొద్దురా నాన్న రే.
నువ్వేం కదపకరా బాబు, నువ్వు అలా ఉండరా. ఆయన లేనిపోని అని చెప్తున్నాడు పక్కన ఉన్నవాడు అడుగు చూడాడు, వాడు అస్సలు మాట
ఇలా ఇలా అనే నీకు అత్తయ్య, అనే నీకు అత్తయ్య, ఇలా ఇలా.
తెచ్చుకో కత్త తెచ్చుకో.
చూడండి, చిన్న ముసలి కాదు, ఈ డ్యాంలో పడింది ఇది. అయ్యో బాబో, నా ఫ్రెండ్స్ మీరు అందరూ లైక్ అయితే చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే
మీరు పుట్టి దగ్గరికి లాగండి ఎలాగంటారే
అని ఎంతమంది వచ్చారని
వస్తుందా?
చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చూడండి, లైక్ అయితే చేయండి నాన్న, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న అడవి జీవి ఇది, అడవి జీవిలో ముసల. ఇంకా నైవేటి మనీ ఏంటంటే అండి, మనిషి ప్రాణాలు పట్టుకుంటే స్పాట్లో మొత్తం చచ్చిపోతామండి, ఏమీ లేదు ఇది.
కదపరా మామూలుగా అనే కదిపితే ఇంకా జనాలు చూస్తారని. అనే నువ్వు దిగిపోయి కదపరా బాబు, కదపకరా ఎటు కాని బాగుంది
50-60 కేజీలు ఈ యొక్క ముసలు కాబట్టి చాలా జాగ్రత్తగా మత్స్యకారులు పట్టుకున్నారు. చాలా తెలివిగా తాళ్ళతో బంధిస్తారు, గమనించారా?
కదిలి మెడకడేద్దాం కదా
తాళ్ళు మెరకడేస్తుంది, చంపేస్తుంది బాబు, చాలా డేంజర్ ముసలి ఇది.
మామూలు కదిపితే లైవ్ ఎత్తున్నా కదా.
ఏడు కదుపుతా నువ్వేం, నేను ఉండాలా దీపాలా
నువ్వేబేట్రా బాబు,
ఆలేస్తారు, నువ్వు చెయ్యి పడి ఉంటుంది.
ఫ్రెండ్స్. వీళ్ళు చాలా చాలా డేంజర్ మనుషులు, వీళ్ళు అడవి జంతువులు పట్టిన మనుషులు.
ఏ మరి ఆ పుట్టి మీద వస్తే చేపల పైన చేపలు మాతాడు.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చూడండి friends. SV fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠ. మీరు ఏ ప్రాంతంలో చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్నాళ్ళ తర్వాత ముసలు పట్టి పట్టి చాలా దినముల తర్వాత ముసలు పట్టామండి. మా మత్స్యకారులు ఎంతో కష్టపడ్డారు చూసారు. ఒక్కో వీరుడు బల వీరులు అంటే బల వీరులు అండి వీళ్ళందరూ. ఇటువంటి వీరులతో ఈ ముసలు పట్టుకున్నాం. కానీ దానికి ఇప్పటికీ మేము భయపడుతూనే ఉన్నాం. ఎందుకంటే బంధిస్తారు ఎక్కడ కట్లు కట్టి నోట్లోని మనుషులు. ఆ పళ్ళు చూడండి, ఒక చెక్కది, అది టేకి కర్ర అనే తెడ్డుని కూడా పట్టుకొని పళ్ళుతో బిగిస్తుంటే.